Hello అండి, అందరికీ నమస్తే. కమ్మనైన రుచులు మన ultimate ruchulu స్వాగతం పలుకుతూ మీ మాధురి. ఈరోజు మన వీడియోలో పిల్లలందరికీ చాలా ఇష్టమైన చాక్లెట్ చిప్ కుకీ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే ఈ కుకీస్ని మన పిల్లల birthday parties అప్పుడు, అలాగే చిన్న చిన్న పార్టీస్లో కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా బేక్ చేసి సర్వ్ చేయొచ్చండి. అయితే ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఈ రెసిపీ చేయడానికి రూమ్ టెంపరేచర్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలండి. ఫస్ట్ మనం బటర్ని మెజర్ చేసి తీసుకుందాం. హాఫ్ కప్ అన్సాల్టెడ్ బటర్ వెయిట్లో వచ్చి 113 గ్రామ్స్ తీసుకోవాలండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మనం మెజర్ చేసుకున్న బటర్, అరకప్పు పౌడర్ చేసుకున్న పంచదార, అలాగే 1/4 కప్పు బ్రౌన్ షుగర్ తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఈ ప్లేస్లో పావు కప్పు పంచదార తీసుకోండి. కాకపోతే బ్రౌన్ షుగర్ తీసుకున్నట్లయితే ఈ కుకీస్ కలర్ కానీ వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా స్పాచులాతో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా కలిసే విధంగా మిక్స్ చేయండి. ఈ పంచదార అంతా బటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకుందాం. అలాగే 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసి వీటిని కూడా కొద్దిసేపు మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకుని వేసుకోవాలండి. 1.5 cup maida, 1 tablespoon cornflour, half teaspoon baking soda, half teaspoon salt. ఇప్పుడు వీటన్నిటిని కూడా జల్లించుకుని తీసుకోండి. ఇందులో మనం కార్న్ఫ్లోర్ వేసాం కదండి, దీనివల్ల కుకీస్ బయట crispy గా లోపల soft గా తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ బాగా మిక్స్ చేసి 2-3 మినిట్స్ పాటు బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్ అన్స్వీటెండ్ chocolate chips వేస్తున్నాను. ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగానే దొరికేస్తాయండి. ఇంకా ఇందులో మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. లైక్ వాల్నట్స్, పీకాన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటే do prepare అవుతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే ఈ కుకీ డోని ఏదైనా ఒక చిన్న గరిటె కానీ లేదంటే ఐస్ క్రీమ్ స్కూప్తోనైనా తీసుకుని పార్చ్మెంట్ పేపర్ వేసుకున్న బేకింగ్ ట్రేలో డ్రాప్ చేయాలండి. మనం చేసే అన్ని కుకీస్ కూడా ఈక్వల్ పోర్షన్స్లో రావడానికి ఈ విధంగా మెజర్ చేసి వేసుకోవచ్చండి. లేదంటే చేత్తో కూడా ఇలా డ్రాప్ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ బాల్స్లో అన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాత ఈ బేకింగ్ ట్రేని రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. కనీసం గంట నుండి 2 గంటలైనా ఫ్రిడ్జ్లో ఉంచాలండి.
చూడండి, నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో నుంచి 2 అవర్స్ తర్వాత ఈ కుకీ dough ట్రేని తీస్తున్నాను. ఇప్పుడు వీటిని మీరు గమనిస్తే మనం తయారు చేసుకునే ఈ do balls అన్నీ కూడా గట్టిగా తయారయ్యాయండి. ఇప్పుడు వీటిని మనం జిప్లాక్ బ్యాగ్లోకి కానీ ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకుని 1 మంత్ పాటు ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా వీటిని తీసి బేక్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడైతే ఈ కుకీస్ని ఏ విధంగా బేక్ చేయాలో ఓవెన్ అలాగే వితౌట్ ఓవెన్ కూడా చూపిస్తానండి. మనం తీసుకుని ఈ బేకింగ్ ట్రేలో ఒక కుకీ డోకి మరొక దానికి గ్యాప్ ఉండేటట్టుగా పెట్టాలండి. అవి బేక్ అయినప్పుడు ఎక్స్పాండ్ అవుతాయి కాబట్టి మీరు తీసుకున్న do portion బట్టి మధ్యలో గ్యాప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బేకింగ్ ట్రేని 180 డిగ్రీస్ ప్రీ హీట్ చేసిన అవెన్లో 10 నుండి 15 నిమిషాల పాటు బేక్ చేయాలండి. మీకు ఇష్టమైతే ఈ కుకీ బాల్స్ పైన మరికొన్ని చాకో చిప్స్ని వేసుకుని బేక్ చేసుకోవచ్చండి. మరి ఎక్కువసేపు కానీ బేక్ చేస్తే ఈ కుకీస్ అనేవి హార్డ్గా అయిపోతాయి. మీరు చెక్ చేసుకుని వీటిని వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడైతే వితౌట్ అవెన్ బేక్ చేద్దామండి. దీనికోసం మందంగా ఉన్న వెడల్పాటి పాత్ర ఏదైనా తీసుకుని అందులో ఏదైనా స్టాండ్ లాంటిది ఉంచి లిడ్ క్లోజ్ చేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేయాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఒక కుకీ dough బాల్ని తీసుకుంటున్నానండి. ఈ ప్లేట్ని మధ్యలో కొంచెం బేక్ చేయాలండి. టూత్ పిక్తో చెక్ చేసి చూస్తే చూడండి, పిండి ఏమీ అంటుకోవడం లేదు కదా, సో పర్ఫెక్ట్గా బేక్ అయినట్లేనండి. నాకు ఇది స్టవ్ మీద బేక్ అవడానికి కనీసం 20 to 30 minutes పాటు పట్టిందండి. అంతేనండి, చాలా క్విక్గా ఈ చాక్లెట్ చిప్ కుకీస్ని తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు సైతం చేయగలిగే ఈ రెసిపీని మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇప్పుడైతే మీ అందరికీ ఈ రెసిపీ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. మరి అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి నేను పోస్ట్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు మన ultimate ruchulu.